Hi friends, welcome to V H vlogs. నేనైతే ఈరోజు మిల్మేకర్ ఎగ్ కర్రీ చేస్తున్నాను. దానికోసం మిల్ మేకర్స్ని తీసుకొని మరుగుతున్న నీటిలో వేసాను. వాటిని బాగా కలుపుకొని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ తీసుకొని కారం, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా తీసుకున్న మిల్ మేకర్స్ని పీసెస్గా కట్ చేసుకొని ఎగ్ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి తగినంత ఆమ్లెట్ మొత్తం అందులో వేసి ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. వేసుకొని మొత్తం వేగిపోయి దానిపైన ఒక మూత పెట్టాలి. మూత పెట్టి అది ఉడికాక దాన్ని ఉల్టా వేసుకొని అది బాగా కాలాక ఒక ప్లేట్లోకి తీసుకొని పీస్ లాగా తీసుకోవాలి. మీకు ఇష్టమైన పీస్ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత టమాటో, ఆనియన్ కట్ చేసి పెట్టుకొని ఒక ప్యాన్ అదే ప్యాన్లో నూనె తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్ వేసి గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో టమాటా వేసి కాస్త సాల్ట్ వేసి కలిపి మూత పెట్టాలి. ఆ తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ ముక్కని వేసి బాగా కలిపి కాసేపు మూత పెట్టి అది మగ్గాక కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. Tasty tasty meal maker egg curry ready.